రాత్రిపూట అనంత విశ్వంలోకి చూస్తే అసంఖ్యాక నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి. వాటి మినుకు మినుకుల్లో శక్తి ఉత్పత్తి అవుతూ ఉంటుంది. నక్షత్రాల పుట్టుక, పెరుగుదల, నాశనం ద్వారా విశ్వం ఆవిర్భావాన్ని భౌతిక శాస్త్రం పరిశోధిస్తూ ఉంటుంది. గురుత్వాకర్షణ సహా ఇతర శాస్త్రీయ నియమాలను వర్తింపును గుర్తిస్తుంది. అందుకే పోటీ పరీక్షల అభ్యర్థులు ఫిజిక్స్ కోణంలో నక్షత్రాల గురించి తెలుసుకోవాలి. విశ్వంలో ఇవే పెద్ద ఖగోళ పదార్థాలు. కొన్ని నక్షత్రాలు ఒక సముదాయంగా ఉండి నిర్దిష్ట రూపాన్ని ఏర్పరుస్తాయి. వాటిని నక్షత్ర మండలాలు అంటారు. ఖగోళ శాస్త్రవేత్తలు పరిశోధనలో కీలకంగా ఉన్న ఈ నక్షత్రాలు, వాటి మండలాల గురించి అవగాహన కలిగి ఉండాలి. చంద్రుడి రూపులో రోజువారీగా జరిగే మార్పులు, గ్రహణాలకు కారణాలు, ధ్రువ నక్షత్ర ప్రాధాన్యం లాంటి విషయాలను మనం అర్థం చేసుకోవాలి. నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఆకాశంలో ఉన్న ఇతర వస్తువులను ఖగోళ వస్తువులు అంటారు. ఖగోళ వస్తువులకు సంబంధించిన దిగ్విషయాలనే ఆ అధ్యయనాన్ని ఖగోళ శాస్త్రం అంటారు. ఆకాశంలో రాత్రి వేళలో కనిపించే చిన్న చిన్న నక్షత్రాల సమూహాలను నక్షత్ర మండలాలు అంటారు. వీటిని మనుషుల పేర్లతో లేదా జంతువుల ఆకారాలతో పిలుస్తారు. ఇప్పటి వరకు కూడా మొత్తం 88 నక్షత్ర మండలాలను సైంటిస్టులు గుర్తించారు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి చూడగలిగే నక్షత్ర మండలాల సంఖ్య 4. అవి సప్తర్షి మండలం, శర్మిష్ఠ రాశి, ఓరియన్ అండ్ లియో. ఇక సప్తర్షి మండలానికి వస్తే దీన్నే బిగ్ అప్పర్, ఉర్సా మేజర్ అని కూడా అంటారు. ఇందులో 7 నక్షత్రాలుంటాయి. ఇది ఆకాశంలో పొడవాటి గరిట ఆకారంలో కనిపిస్తుంది. గరిటెకాడులో 3 నక్షత్రాలు, గిన్నెలో 4 నక్షత్రాలు ఉంటాయి. ఇది ఆకాశంలో ఉత్తరం వైపు కనిపిస్తుంది. దీనిని ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఇక శర్మిష్ఠ రాశి, దీనిలో 6 నక్షత్రాలుంటాయి. ఇది ఆకాశంలో వక్రీకరించిన W లేదా M ఆకారంలో కనిపిస్తుంది. నింగిలో ఉత్తర దిక్కున కనిపిస్తుంది. శీతాకాలంలో సాయంకాలం వేళ దీన్ని మనం గుర్తించవచ్చు. దీనిలో ధ్రువ నక్షత్రాన్ని కూడా మనం గుర్తించవచ్చు. ఇక ఓరియన్, దీన్నే వేటగాడు రాశి లేదా హంటర్ అంటారు. ఇందులో 7 నుంచి 8 నక్షత్రాలు అయితే ఉంటాయి. దీనిలో మధ్యలో ఉండే 3 నక్షత్రాలు వేటగాడి బెల్ట్ను సూచిస్తాయి. ఇది శీతాకాలంలో సాయంకాలం వేళ కనిపిస్తుంది. ఈ నక్షత్ర మండలానికి సమీపాన అత్యంత ప్రకాశవంతమైన సీరియస్ నక్షత్రం ఉంటుంది. ఇక నాలుగవది లియో, దీన్నే సింహరాశి అంటారు. ఇందులో నక్షత్రాలు సింహం ఆకారంలో ఉంటాయి. ఇక చంద్రకళలు, రాత్రిపూట ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన వస్తువు చంద్రుడు. ప్రతిరోజు చంద్రుడి ఆకారంలో జరిగే మార్పులను చంద్రకళలు అంటారు. చంద్రుడు అసలు కనపడిన రోజు దాన్నే అమావాస్య అంటారు. ఇది 0 నుంచి 28వ రోజు వరకు జరుగుతుంది. ఇక చంద్రుడు నిండుగా కనిపించే రోజు అంటే 14వ రోజుని పౌర్ణమి అంటారు. ఒక పౌర్ణమి నుంచి మరొక పౌర్ణమికి మధ్య కాల వ్యవధి 29 రోజుల కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో దాదాపు దాన్ని పండగల చంద్రకళల ప్రకారం నిర్వహిస్తారు. ఉదాహరణకు దీపావళి అమావాస్య రోజు వస్తుంది. అండ్ బుద్ధ పౌర్ణమి వచ్చేసి పౌర్ణమి రోజు వస్తుంది. గురునానక్ పుట్టినరోజు పౌర్ణమి రోజు. ఈద్ ఉల్ ఫితర్ నెలవంక కనిపించిన మరుసటి రోజు. అమావాస్య మరుసటి రోజు చంద్రుడు ఆకాశంలో కొద్ది భాగం మాత్రమే కనిపిస్తాడు. దీన్ని మనం నెలవంక కూడా అంటాము.
1669 జూలై 21న చంద్రుడు ఉపరితలంపై మొదటిసారిగా కాలు మోపిన వారు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని మనందరికీ తెలుసు. ఇతని తర్వాత ఎడ్విన్ ఆల్డ్రిన్ జాబిల్లిపై రెండోసారి అడుగుపెట్టాడు. అండ్ మీరు ఈ వీడియో ఇప్పటిదాకా చూస్తున్నట్టయితే వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండే ఉంటుంది. సో ఎవరైతే మీరు ఇప్పటిదాకా ఈ వీడియో చూసారో మీ వంతు సపోర్ట్గా కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching.